హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే రైతులకు పని ప్రారంభించుకునే రోజుగా భావిస్తారు. అందుకే ఈరోజు ఎడ్ల నాగలి బట్టి పని ప్రారంభించి సాగుబాటు అవుతారు. అదేవిధంగా మా అమ్మ వాళ్ళు కూడా ఎడ్లు నాగలి అన్నీ సిద్ధం చేసుకొని వాటిని పూజించి ఐదు నాగలితోటి ఐదు సార్లు అయితే దున్నుతారు. దున్ని అలసిపోయిన ఎడ్లకు ఐదు బూరెలు తినిపించి ఇంటికి వస్తారు. ఈరోజు పని వ్యవసాయం పని నాగలి దున్నితే వర్షం పడగానే విత్తనం పెట్టడానికి అనుకూలంగా ఉంటుందని భావించి ఈరోజు పని ప్రారంభించుతారు. అందుకోసమే పంచాంగం చూయించుకొని సాయంత్రం పూట మా విలేజ్లో అయితే సాయంత్రం పూట రైతన్నలందరూ చేలలకు పోయి ఈ విధంగా సాగుబాటు అయ్యి వస్తారు. మీ సైడు పొద్దున కొన్ని విలేజీలలో పొద్దున కూడా సాగుబాటు అవుతారు. మా దగ్గర సాయంత్రం సాగుబాటు అవుతారు. మా అమ్మ వాళ్ళు అయితే ఎడ్ల నాగలితోటి అట్లా సాగుబాటు అయ్యిండ్రు. మేమైతే మాకున్నది ఇదిగా ట్రాక్టర్ కాబట్టి మేము ఈ విధంగా ట్రాక్టర్ని పూజించి ఈ విధంగా సాగుబాటు అయ్యాము. ఈరోజు పని చేస్తే సంవత్సరం పొడవుతా పని చేస్తాము అనే నమ్మకం రైతులది. అందుకోసమే ఈరోజు రైతులందరూ ఖచ్చితంగా ఈ విధంగా సాగుబాటు అయ్యి ఇళ్ళకు వస్తారు. ఈరోజు పని చేసి వ్యవసాయానికి అనుకూలంగా ఉంటుందని వారి నమ్మకం. ఈ వీడియో ఇంతే. Bye bye.